మీడియా వాళ్ళందరికీ చాలా thanks. Suresh అన్న, రండి అన్న. కాదన్న, media వాళ్ళందరూ మీడియా వాళ్ళందరూ చాలా బాగా చేశారన్న మన సినిమాకి, చాలా బాగా చేశారు.
Here we welcome our P R O Suresh గారిని వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
చాలా thanks అండి అందరికీ, అందరికీ ప్రతి ఒక్కరికి చాలా thanks.
శ్రీను గారు, Srinu గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Are P R O Srinu గారు. ఓకే,
శ్రే శ్రేయాస్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ చాలా బాగా చేశారు.
అండ్ శ్రేయాస్ మీడియా నుంచి టీం ఎవరైనా ఉంటే ప్లీజ్ యాడ్ అవ్వరా?
హ్యాష్ ట్యాగ్ వాళ్ళు మాకు సినిమాని చాలా బాగా రీచ్ చేశారు. అండ్ మా ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్ నిజంగా దేవుళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళు లేకపోతే సినిమా లేదు. చాలా వ్యాపారాల్లో ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, కానీ సినిమాలో మరి వన్ పర్సెంటే అయినా కానీ ప్రొడ్యూస్ చేసినందుకు చాలా thanks. And ఇప్పుడు ఈ ఇందాక ఆ పాప అడుగుతుంది ఇంకెంతసేపు పట్టిద్ది అన్న అని, సో త్వరగా మాట్లాడేస్తే బోర్ కొట్టకుండా ఉంటుందేమో అనుకుంటున్నా. అందరికీ థ్యాంక్స్లు. కొంచెం మన సినిమా బయటకు వెళ్ళిపోయాక సక్సెస్ అప్పుడు ప్రతి ఒక్కరి గురించి ఎక్కువసేపు మాట్లాడాలి, ఎందుకంటే అందరూ మనీ కోసమనో అట్లా కాదు, ప్యాషన్తో బ్లడ్ బెట్ చేస్తారు. అందరూ చేయబట్టే అవుట్పుట్ కూడా మంచిగా వచ్చింది. నేనైతే హీరో అవుదామని అనుకున్నా, ఖచ్చితంగా హీరో అవుదామని అనుకున్నా. అండ్ నేను చచ్చిపోయేప్పుడు హీరోగా అన్నా చచ్చిపోతా, లేదా ప్రయత్నిస్తా అన్నా చచ్చిపోతా, కానీ చచ్చిపోయేటప్పుడైతే హీరో అనే ట్యాగ్ లైన్ పెట్టుకునే చచ్చిపోతా. అది ప్రయత్నంలో చచ్చిపోయినా నాకు ఇబ్బంది లేదు, లేదా హీరో అయినా నాకు ఇబ్బంది లేదు. Do or die అంతే, ఇంక వేరే ఏం లేదు నాకు, అదొక్కటే, ఇంకేం లేదు. అండ్ టీజరు ట్రైలరు సాంగ్స్ నచ్చి నచ్చితే మీరందరూ సినిమా చూడండి. సినిమా చూసిన తర్వాత నచ్చితే కాస్త పది మందికి చెప్పండి, ఇంకంతే. ఇప్పుడు నేను బాబు రెండయ్యా నాన్న మీరు రారని నాకు తెలుసు, మీకు టీజరు ట్రైలరు సాంగ్స్ నచ్చాలి, నచ్చితేనే వస్తారు. సో అందరూ నచ్చితే తప్పకుండా సినిమా చూడండి. Thank you.